నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు మీకు కజ్జికాయలు ఎలా చేసుకోవాలో తయారు చేసి చూపిస్తాను. లోపల పెట్టుకునే స్టఫింగ్ దగ్గర నుంచి పైన చపాతీ ఎలా చేసుకోవాలో, దానికి ఎలా కలుపుకోవాలో కూడా అన్ని వివరంగా చూపిస్తాను. దానికి కావాల్సినవి ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరిని మిక్సీకి వేసుకొని బాగా పొడిలాగా చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి ఎండు కొబ్బరిని. తర్వాత నువ్వులు తీసుకొని అవి బాగా చిటపటలాడేదాకా వేపుకోవాలి. ఈ నువ్వులు వేగేటప్పుడే లాస్ట్లో కొంచెం దించబోయే ముందల జీడిపప్పు వేయాలన్నమాట. ఎందుకంటే జీడిపప్పు త్వరగా మాడిపోతాయి కాబట్టి అవి దించబోయే ముందల వేస్తే ఆ నువ్వులు ఇవి సమానంగా వేగుతాయి. ఆ తర్వాత అదే పాన్లో కొంచెం బాదం పప్పులు తీసుకున్నాను. అవి కూడా కొంచెం వెచ్చ చేసి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా వీటితో పాటుగా కొన్ని యాలక్కాయలు కూడా వేసుకున్నాను దానిలో. ఇవన్నీ మిక్సీకి పట్టుకున్నాక దీన్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఏదైతే ముందల కొబ్బరి మిక్సీ పట్టి వేసామో దానిలోనే ఇవి కూడా వేసాము. తర్వాత వేందుసనగపప్పు, వాటిని పుట్నాల పప్పు అంటారు కదా, అవి వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అంటే కొంచెం బరకగానే ఉండాలి, మొత్తము మెత్తగా పొడిలాగా అయితే ఉండకూడదు. మరీ మెత్తగా పొడిలాగే ఉండాలి, కానీ మరీ మెత్తగా అయితే ఉండకూడదు. ఆ బెల్లాన్ని నలగొట్టి పెట్టుకున్నాను. ఇవి మిశ్రమాన్ని అంతా ఒకసారి చేత్తో కలుపుకొని కొంచెం కొంచెంగా జార్లో వేసుకొని దాంతోపాటు కొంచెం బెల్లం వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. తర్వాత తినేటప్పుడు నోట్లో పలుకులుగా తగిలే దానికోసం మళ్ళీ ముందర తీసుకున్న నువ్వులు కాకుండా ఎగస్ట్రాగా నువ్వులు తీసుకొని వేపి ఈ బెల్లం కలిపి వేసుకున్న మిశ్రమంలో వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఇక కొన్ని సీడ్స్ కూడా వేసుకున్నాను, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాను. మనకు కావాల్సిన ఏవైనా సరే అందులో వేసుకోవచ్చు. పుచ్చపప్పు కానీ సారపప్పు కానీ ఏవైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కానీ సీడ్స్ కానీ. దానికి కొలతలు ఒక గిన్నె గోధుమ పిండి తీసుకున్నాను, ముప్పావు గిన్నె మైదా పిండి తీసుకున్నాను, అర గిన్నె బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వని కొంచెం మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దానిలో కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి కలుపుకొని ఇదంతా ముందుగానే నీళ్లు పోయకుండానే పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం పట్టుకుంటే ముద్దలాగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇది మొత్తము ఈ విధంగా ముద్ద వచ్చినప్పుడు సరిపోయినట్టేనమాట. దీనిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసి కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారిగా నీళ్లు పోయకూడదనమాట. ఇలా కొంచెం కొంచెం పోసి ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పైన నూనె వేసుకొని దీన్ని బాగా మర్దనా చేసినట్టుగా అట్లా పిసికేసి దీని మీద కొంచెం మూత బోర్లిచ్చాలన్నమాట. ఎందుకంటే కొంచెం సేపు కలిపిన తర్వాత బాగా పై పెంకు గుల్ల రావాలంటే ఇలా బోర్లించుకొని ఉంచాలి. ఒక గంట ఆగిన తర్వాత ఈ విధంగా ఒక చిన్న పీట తీసుకొని చపాతీ పీట, ఆ పీట మీద మనకు కావాల్సిన చపాతీ సైజులు ఏ విధంగా అయితే మనం చేసుకోవాలనుకున్నామో ఆ విధంగా తీసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న దాన్ని దీని మీద ఈ కజ్జికాయ చేసుకునే దాని మీద ఈ చపాతీది వేసేటప్పుడు ఆ అంచుల మీద పొడిపిండి అది వేసుకోవాలి. చపాతీ వేసిన తర్వాత మనం కజ్జికాయ వత్తాక నీట్గా ఊడొచ్చేదానికోసం ఇలా పిండి ఇదిలిచ్చుకొని దాని మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనం స్టఫింగ్ కోసం తయారు చేసుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని ఇలా తీసుకొని మనకు కావాల్సినంత పెట్టుకోవాలి. ఎగస్ట్రా పట్టింది కదా అని ఎగస్ట్రా పెట్టి కాయ ఒత్తేటప్పుడు పగలగొట్టుకోవటము అలా చేస్తే నూనె ఖరాబ్ అవుతుంది. అట్లా కాకుండా పట్టిన వరకే పెట్టుకోవాలి. ఇలాగ నీళ్ళు మాత్రం తప్పనిసరిగా తడి చేసుకొని పూయాలన్నమాట తడి. ఎందుకంటే ఇప్పుడు కజ్జికాయ ఈ విధంగా పట్టుకొని ఇలా ఒత్తినప్పుడు గట్టిగా ఖర్చుకుపోయిద్ది అన్నమాట. ఇంకా ఊడే అవకాశమే ఉండదు. ఇంకా ఈ ఎగస్ట్రా పిండిని ఇలా తీసేసుకోవాలి. ఎందుకంటే పొడిపిండి వేయమంది ఇదిగో ఇలా రావటానికి. ఆ పక్కనున్న తోకలు నేను తీసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అన్నీ ఇంతే, ఇంకా ఇదే ప్రాసెస్లో అన్నీ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరు తోకలు ఉంచుకుంటారు, ఒక్కొక్కరు తీసేస్తారు. ఇంకా అలా చేసుకున్న వాటిని పొయ్యి మీద ఓ పాన్ పెట్టి దానిలో నూనె వేసి ఇలా వేపుకోవాలి.
ఈ విధంగా బాండీ ఖాళీ కాకుండా, అంటే నూనెలో ఎల్తి కాకుండా మనకు టైం కలిసి వచ్చేదానికోసం ఇప్పుడు వెంటనే వేసేసుకోవాలి. ఇలా ముందుది తీస్తూ ఉంటే ఆ ఖాళీ అయిన ప్లేస్లో ఇంకోటి వేసుకునేలాగా వేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి టైం కలిసి వస్తుంది బాగా. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలన్నమాట. అంతేనండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం.